అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే చూసారు కదా, ఎలకలు అయితే కనుక ఇవి కస్టమర్ శారీస్ అండి. శుభ్రంగా చాలా దారుణంగా ఇంకా అవి ఎలా కూడా సెట్ చేయకుండా కొరికి పడేసేయండి. ఎలకలైతే కనుక 10 రోజులు ఇంటి దగ్గర అయితే లేమండి మేము. దాని కారణంగా ఏమంటే ఇల్లు మూసేసి ఉండడం వల్ల అదొకటిని డోర్ కూడా పోయిందండి మాది. చూసారు కదా డోర్ మొత్తం ఇది ఇంకా చెద పట్టేసింది. ఎప్పటిదో డోరు, అంటే మంచి డోర్ కూడా కాదులే, తక్కువ కాస్ట్ది. దానివల్ల ఏమైందంటే తినేయడం వల్ల ఇలాగా ఓపెన్గా అయిపోయింది కదండి మొత్తం. దానివల్ల అయితే ఇంకా లోపలికైతే ఈ గ్యాప్లో ఉండి రావడం వల్ల ఎలుకలైతే కనుక ఇంటి నిండా పట్టేసాయి. చూసారు కదా లోపల సైడ్ ఇది. ఇంక ఇక్కడ ఈ డోర్ లేదు కదా, ఇంక ఇప్పుడైతే అవ్వదు అనేసి మేము ఇంకా డోర్ని అయితే సెట్ చేయలేదు, అలా ఉంచేసాం. దానివల్ల ఏమైందంటే ఇంక మొత్తం అయితే ఎలకలు లోపలికి వచ్చేసి కస్టమర్స్ బట్టలండి, అదే కుట్టడానికి ఇచ్చిన బట్టలు అవి ఇలా నేను డ్రమ్ములు అయితే పెట్టుకుంటాను కవర్లో పెట్టి. ఆ కవర్లను కూడా చాలా దారుణంగా కొరికేసాయండి ఎలకలు. అయితే ఏంటంటే ఇక్కడ మనకి కుట్టినా నేను అంత ఫీల్ అవ్వకపోదును, కానీ ఇవి మంచి మంచి శారీస్ అండి. చూసారు కదా, ఇంకా ఎలాగ కూడా సెట్ చేయడానికి లేనంత వీలుగా కొరికేసాయి. క్రాప్ టాప్ మీద బ్లౌజ్ అండి ఇది. చూసారు కదా, దీన్ని కూడా ఇంకా అలా కొరికేసింది. నేను ఇంకా ఏదో ఒక ఆలోచనతో సెట్ చేయాలి. ఇంకా బట్టలన్నీ కూడా సెపరేట్ చేశాను, ఏవి కొరికినవో ఏవి కాదని. ఇంకా ఇదైతే కనుక మంచి ఫ్రాక్ అండి. చూసారు కదా, ఈ ఫ్రాక్ నచ్చి వేరే ఫ్రాక్ కూడా తెచ్చుకుంది కుట్టమని, ఇది ఆదికిచ్చింది. ఆ శారీ అయితే కనుక బాగానే ఉంది కుట్టమని ఇచ్చిన శారీ, ఈ ఫ్రాక్ని అయితే శుభ్రంగా కొరికేసింది అయితే ఎలక. ఇంకోటి ఏంటంటే కనుక అదే లాంగ్ ఫ్రాకు, ఇది ఫ్రాక్ పొడవు వచ్చింది అనేసి కింద కట్ చేయమని ఇచ్చారు. ఇది కింద కొరికింది, ఇంకా దేవుని దయ వల్ల పర్లేదు. లోపల పైన ఎక్కడైనా కొరుకుంటే ఇంకా తప్పదు కదండి. ఇంకా వాళ్ళకి వాళ్ళు అన్నది కొనివ్వాలి, లేకపోతే ఎంత పెట్టుకున్నారో ఆ డబ్బులన్నా ఇవ్వాలి, అలా ఉంటుంది మిషన్ కుట్టే వాళ్ళ ఇంట్లోని. ఎందుకంటే మన ఆడవాళ్ళవి చాలా బట్టలు ఉంటాయి, అందులోనే నాకు ఇద్దరు అమ్మాయిలు, మా ముగ్గురు ఆడవాళ్ళు అంటే మా బట్టలు పెట్టుకోవాలి సెపరేట్గా. ఈ మిషన్ వాళ్ళ బట్టలు కూడా పెట్టాలంటే చాలా కష్టమండి. ఇంకా దానివల్ల ఇంకా నేను అయినా కానీ మా బట్టల కంటే ఎక్కువ జాగ్రత్తగా మిషన్ బట్టలు దాస్తానండి. ఆ నైట్ ఏం చేశానంటే ఎలకలకు ముందు అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఏం చేసాము, ఇంకా ఉదయాన్నే అన్నమాట మా ఆయన గారు ఆ డోర్ అయితే తీస్తున్నారు. చూసారు కదండి, డోర్ మొత్తం ఇంకా లోపల ఏమీ లేదు, అదంతా డొల్ల తినేసింది. తినేసి ఏం చేసింది, ఆ లోపల అటు ఇటు మధ్యలో ఆ లోపల ఏం చేసాయి, పిల్లల్ని పెట్టేసి అందులోనే ఉండేవి. సామానం చూడండి ఎంత మోసుకెళ్ళాయో ఇంట్లో అన్నీ కూడా, పిల్లల బనీళ్ళు, డ్రాయర్లు, పౌడర్ డబ్బాలు, కొబ్బరి నూనె డబ్బాలు ఇంకా చాలా ఉన్నాయి అందులో. ఏంటంటే నాకు ఎలకలంటే కొంచెం భయం అండి, దానివల్ల నేనైతే క్లీన్ చేయలేదు.
మా ఆయన గారిని ఇంకా అక్కడ శుభ్రం చేసేయమన్నాను. పాపం తనైతే శుభ్రంగా అవన్నీ తీసారు. అందులో చాలా పిల్లలే చనిపోయండి, చిన్ని చిన్ని పిల్లల్ని పెట్టేసేయి. నేను చూసుకోలేదు, ఆ బట్టలు లోపల అలా డ్రమ్లో ఉంచేయడం వల్ల లోపలికి వెళ్ళి అలా అయిందన్నమాట. ఇక్కడ ఈయన గారైతే ఇంకా శుభ్రం క్లీన్ చేసినాక ఇంకా ఈ పైన ఈ అరమర ఉంటుంది కదండి, దీని మీద బల్లలో గిన్నెల్లో కూడా ఎక్కేసి ఒక్కోసారి గిన్నెలు కూడా పడగొట్టేసేయండి. నాకైతే కనుక ఎక్కువ సామాను ఉండడం ఇష్టం ఉండక కొంచెం సామాను అంతా కూడా అమ్మేసానండి మా నాన్న అమ్మ వాళ్ళు పెట్టినవి. అయితే మిగిలిన సామాను ఏం చేశానంటే ఇవి కూడా ఫంక్షన్లకు వస్తాయి కదా అవండి. నేనైతే ఎక్కువ ఏవి వస్తువులు ఉంచుకోను, ఓపెన్గా ఉండడమే నాకు ఇష్టం. ఇంకా దాన్ని అయితే శుభ్రం క్లీన్ చేసేసాను. ఇక్కడ డోర్ అయితే ప్రస్తుతానికి కొనే అంత బడ్జెట్ అయితే ఇప్పుడు మా దగ్గర లేదు. దానికోసం దోమల మెస్ ఉంటుంది కదా, మెస్సును అయితే కనుక నేను ఇలాగ డోర్ దగ్గర సెట్ చేసేసాను అన్నమాట. ఇంకా ఎప్పుడు డోర్ పెట్టుకుంటామో తెలియదు కదా, అప్పుడు వరకు కూడా ఇలాగ దోమల మెస్సును సెట్ చేసేసాను. చూడండి ఇలా అయితే ఉంది. ఇంకా శుభ్రంగా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడానికి మాకైతే 2 రోజులు టైం పట్టిందండి. పిల్లలు మేము కూడా చేసేసాను. ఇంకా వేటికి వాటికి క్లీన్ చేసి ఏమి ఎక్కువ సామాను లేకుండా సామాను అంతా కూడా సంచుల్లో మూట కట్టేసి పైన ఎగబెట్టేశాను. సింపుల్గా ఒకవేళ ఏమైనా ఎలకలు చేరినా క్లీన్ చేసుకోవడానికి ఉంటుందని ఎప్పటికప్పుడు ఇలాగా. ఇంకా ఇవన్నీ కూడా మంచివన్నీ సెపరేట్ చేసి డ్రమ్లో పెట్టేశాను. ఇంక ఇలా ఉందండి మెస్ అయితే ఇలా పెట్టాను కదా. ఇంకా ప్రస్తుతానికైతే ఎలకలతో మేము పడ్డ బాధ ఇది. ఇంకా కుట్టిన బట్టలు ఉంటాయి కదా, అవి తోడైతే కట్టేసి ఆ తోడు మీద ఇలా వేసాను అన్నమాట. ఏదేమైనా కానీ మిషన్ వాళ్ళ ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏది నష్టం వచ్చినా కానీ మనమే భరించాలి కదా అండి, అలా ఉంటుంది మరి. ఇక్కడైతే చూసారు కదా ఎలక చనిపోయిన సుంచో ఎలకో మరి అదైతే అలా ఉంది. నేనైతే ఏం చేశాను, యూట్యూబ్లో ఈ ఎలకలు మళ్ళీ రాకుండా ఏం చేయాలని ఈ చూస్తే కనుక చుట్టలు ఉంటాయి కదండి, ఈ చుట్టలను అయితే కనుక ఇలా విడదీసి కట్ చేసి ఎలకలు ఏ ప్లేస్లో తిరిగితే అక్కడ పెట్టమన్నారు. అలాగే పలావాకులు కూడా పెట్టమన్నారు ఎలకలు తిరిగే ప్లేస్లో. ఇవైతే నేను పెట్టాను కానీ ఏం యూజ్ లేదు మరి. అయితే పెట్టిన చోట్ల అయితే ఎలకలు మళ్ళీ మళ్ళీ వచ్చేసాయి. నేను ఏం చేశాను, మళ్ళీ ఎలకల మందు ఎట్టి చంపేశాను. ప్రస్తుతానికైతే వీడియో ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.